Hi friends, welcome back to our channel. మన దేశంలో విచిత్రమైన ఒక అద్భుతమైన ప్రదేశం ఉందంటే హిమాలయంలో ఉన్నటువంటి కేదారనాథ్ యాత్ర. ఈ యాత్ర ఎంతో మందికి ఒక ఆదర్శం, సౌందర్యం కలగలిసిన ఒక అరుదైన ప్రదేశం. యాత్ర మార్గం పొడవునా ఉండే పచ్చటి లోయలు, మంచుతో కప్పబడిన పర్వత శిఖరాలు మనసును ప్రశాంతత చేకూరుస్తాయి. ఇవన్నీ కూడా మనసును ఎంతో ఆనందంగా చేస్తాయి. అలాగే భక్తుల కిరికిరి ఎప్పుడూ అక్కడ ఉంటుంటుంది. ఇది ఒక దివ్యమైన ప్రదేశం కాబట్టి భక్తులు ఎక్కువగా అక్కడికి వెళ్తూ ఉంటారు. కానీ అక్కడికి వెళ్ళే ముందు మనం వెచ్చని దుస్తులతో వెళ్ళాలి. అలా వెళ్ళడం వల్ల మనకు మన శరీరానికి రక్షణగా ఉంటుంది. సాక్షాత్తు ఆ పరమశివుణ్ణి చూడడానికి మనము ఎలాగైతే భక్తి మార్గంలో నడుచుకుంటూ వెళ్తామో అది చివరి వరకు కొనసాగించాలి. అందువలన శివయ్యకు ఇది ఒక మంచి గొప్ప వరమని చెప్పాలి. ఇది ఒక తీర్థయాత్ర మాత్రమే కాదు, ఇది ఆత్మశోధన, ప్రకృతితో మాకు మమేకమయ్యే ఒక అద్భుత అవకాశం. కాబట్టి శివయ్యని దర్శించుకోవడం జీవితంలో ఒక గొప్ప వరం. దాన్ని ఎప్పుడూ కూడా చేతులారా మనము పోగొట్టుకోకూడదు. ఈ ప్రతి ఒక్కరు కూడా తమ జీవితంలో ఈ యాత్ర చేయాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం కామెంట్స్ చేయండి.